కాలం అనేది చాలా స్పీడ్గా పరిగెడతా ఉంటుంది. గడియారం ముళ్ళు ఎప్పుడు కానీ ముందుకే తప్ప వెనక్కి తిరగదు. అదేవిధంగా క్యాలెండర్లో తేదీలు కూడా ముందుకు పరిగెడుతుంటాయి కానీ వెనక్కి రావు. అందుకే సమయాన్ని వృధా చేయకూడదని చెప్పేసి పెద్దలు చెప్తూ ఉంటారు. ఒక సమయం తప్ప ఏది పోగొట్టుకున్నా తిరిగి సంపాదించుకోవచ్చు. ఈ విషయాన్ని కొంతమంది పాలకులు మర్చిపోతున్నారు. పాలకులు ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏ ప్రభుత్వానికైనా సరే 5 ఏళ్ల పరిపాలన మాత్రమే. ఆ 5 ఏళ్ల పాలన గడువు ఏదైతే ఉంటుందో అది చాలా ఇంపార్టెంట్. ఆ సమయంలో ప్రజల ఆదరణ పొందితే మళ్ళీ అధికారం దక్కుతుంది. లేకపోతే క్యాలెండర్లో తేదీలు మారిన చందంగా అధికారం మార్పు తప్పదు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 7 నెలల పాలన పూర్తి చేసుకోవడానికి మరో 11 రోజులు మాత్రమే గడువు ఉంది. నిన్నగాక మొన్న ప్రభుత్వం కొలువుదీరినట్టు ఉంది మనకి. మొన్న ఎలక్షన్ అయినాయి, రిజల్ట్స్ వచ్చినట్టుగా ఉంది. కానీ 7 నెలలు పూర్తిగా వస్తుంది. అప్పుడే 7 నెలలు అయిపోయిందా అధికారంలోకి వచ్చి ఇంకా ఏం పనులు చేయలేదు, చేసుకోలేదు అని చెప్పేసి కూటమి నాయకులు, నేతలు చాలా ఆశ్చర్యకరంగా అనుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే తమ ప్రభుత్వ ఆయుష్ తగ్గుతుందని చెప్పేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒకసారి గ్రహించాలి. అధికారంలో ఉంటే కాలం అసలు కనిపించదు, బిజీ బిజీ. ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాపాల గురించే కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా ఇంకా మాట్లాడుతూనే ఉంది. గత ప్రభుత్వం, గత ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గురించే మాట్లాడుతూ వస్తుంది 7 నెలలు అయిపోయినా కానీ. గత ప్రభుత్వాల తప్పిదాల గురించి పదే పదే చెప్పడం వల్ల ప్రయోజనం లేదని చెప్పేసి కూటమి పెద్దలు తెలుసుకుంటే చాలా గొప్పది. ప్రజలు ఎందుకు వీళ్ళకి మ్యాండేటరీ ఇచ్చారు? ఏదో ప్రజలకి ఏదో మంచి చేస్తారని చెప్పేసి కదా ఇచ్చారు, అంతే కదా. గత పరిపాలన కంటే ఇంకా ఏదో మంచి చేస్తారని చెప్పేసి వీళ్ళకి ఓట్లు వేసి గెలిపించడం కూడా జరిగింది. ఇప్పుడు గత ప్రభుత్వాలు చేసినట్టే వీళ్ళు కూడా చేస్తే ఇంకేముంటుంది? ఎందుకంటే గత ప్రభుత్వం తప్పులు చేయడం వల్లే కదా కేవలం 11 సీట్లకే పరిమితం చేసింది, అక్కడికి అయిపోయింది. వాళ్ళు తప్పులు చేశారు, ప్రజలు వాళ్ళకి గుణపాఠం చెప్పారు, అక్కడికి అయిపోయింది. ఇప్పుడు మీరేం చేస్తున్నారు ఇంపార్టెంట్. ఇంకా అయిపోయిన పెళ్ళికి మేళాలు కొట్టినట్టు ఇంకా కొట్టుకుంటూనే పోతున్నారు. ఎన్నికల సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు ఇచ్చేటువంటి హామీల గురించి రాస్తే ఒక పెద్ద చాంతాడంత అవుతుంది. చెప్పుకుంటే భారతం మహాభారతం అంత అవుతుంది. అవన్నీ కూడా చెప్పుకుంటే సూపర్ 6 హామీలు, అలాగే సంపదల సృష్టి మీద కూటమి ప్రభుత్వం దృష్టి సారించాల్సిన అవసరం కూడా ఉంది. కానీ ఈ 6-7 నెలల్లో కూటమి ప్రభుత్వం ప్రజల్లో చెప్పుకోదగ్గ విశ్వసనీయత సాధించలేదు. ఇది నిజం. మీడియా బలంతో ప్రజల్లో వ్యతిరేకతను కప్పిపుచ్చుకుంటున్నారే తప్ప ఇప్పటివరకు చేసింది ఏమీ లేదు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ శ్రేణులు తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు.
ఎందుకంటే పనులేవి కావడం లేదు, అవే వాళ్ళ అసంతృప్తికి కారణం. కూటమి ప్రభుత్వం పాలనా రీతి చూస్తే డైవర్షన్ పాలిటిక్స్తో కాలం నెట్టుకు రావాలనే అభిప్రాయం జనాల్లో గట్టిగా కలుగుతుంది. జనం చాలా తెలివైన వాళ్ళు, అది ఒకటిసారి నాయకులు గుర్తుపెట్టుకుంటే చాలా మంచిది. ఎప్పుడైనా సరే ఎలాగైనా సరే గుణపాఠం చెప్పేస్తారు. ఎక్కడ ఎప్పుడు ఎలా చెప్పాలో బాగా తెలిసిన ఉంటే, అనుభవజ్ఞ ఉంటే చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం అంటే తాతకు దగ్గు నేర్పించడం ఒకటే. అయితే హామీల్ని అమలు చేయాలంటే మంత్రం దండం తప్ప మరో మార్గం లేదని చెప్పేసి ఒక సందర్భంలో ప్రభుత్వ ప్రముఖులు ఎవడో చెప్పినట్లు జనం గుర్తించుకుంటున్నారు. దీంతోనే హామీల అమలు మీద అనుమానాలు రోజు రోజుకి పెరుగుతూ పోతున్నాయి. కనీసం ఆర్టీసీ బస్సుల్లో మహిళల ఉచిత ప్రయాణానికి కూడా నెలల తరబడి సమయం తీసుకోవడం చాలా ఆశ్చర్యకరంగా కలిగిస్తుంది. ఎందుకింత కాలయాపన చేయాల్సి వస్తుందనేసి మనకైతే అర్థం కావడం లేదు. అదేవిధంగా ప్రభుత్వ పెద్దలకే తెలియాలి ఎందుకు ఆలస్యం అవుతుందనేసి. ఉగాది నుంచి అమలు చేస్తామని చెప్పేసి అంటున్నారు. అది కూడా ఆచరణకు నోచుకున్నంత వరకు డౌటే. ఎందుకంటే వీళ్ళు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత దీపావళి అన్నారు, దసరా అన్నారు, సంక్రాంతి అన్నారు, ఇప్పుడు ఉగాది గడిపినారు. మరోవైపు రాజధాని అమరావతి నిర్మాణానికి వేల కోట్లు, లక్షల కోట్లు అప్పులు చేస్తూ ఆ భారాన్ని రాష్ట్రం మొత్తం వేస్తున్నారన్న అసంతృప్తిని కూడా ప్రభుత్వ పెద్దలు గుర్తించుకుంటే చాలా గొప్పగా ఉంటుంది. 5 ఏళ్లలో అమరావతిని నిర్మించుకుంటే చాలు అనే ఆశయంతో ప్రభుత్వం ముందుకు పోతుందా అంటే అవుననేసి చాలామంది చెప్తున్నారు. వచ్చి రాగానే ప్రజల మీద విద్యుత్ భారాన్ని మోపారు. అప్రాక్సిమేట్లీగా 10,000 కోట్లు, 20,000 కోట్లు వేసేశారు. ఇలాంటి చర్యలు ప్రభుత్వం మీద వ్యతిరేకతకు దారి తీస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద విమర్శలు తప్ప ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పనులేంటి అనేది కూడా ప్రజలు ఆలోచన చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజానీకం ప్రశ్నలకి ఇంకా సమాధానం దొరకలే పాపం కూటమి ప్రభుత్వం నుంచి. కానీ ప్రభుత్వ ఆయుస్సు మాత్రం తరిగిపోతూ ఉంది. 5 ఏళ్ల పరిపాలనలో 7 ఏళ్ళు అయిపోయింది, 7 నెలలు అయిపోయింది. 5 ఏళ్లలో 7 నెలలు అయిపోతే ఇంకా 4.5 సంవత్సరాలు, 4 సంవత్సరాల 3 నెలలే. అదిగో ఇదిగో అంటే ఈ ఏడాది కూడా ముగిసిపోతుంది. అధికారంలో ఉన్న వాళ్ళకి మాత్రం కాలం అసలు కనిపించదు. సూర్యుని చుట్టూ భూమి తిరుగుతున్నట్లుగా దీని మీద జీవించే మనకు తెలియనట్టుగా అధికారంలో ఉన్న వాళ్ళ పరిస్థితి కూడా అట్లే ఉంటుంది. ఎన్నికల్లో గడ్డు పరిస్థితి ఎదుర్కొన్న తర్వాతే అధికారం మత్తు వీడి అయ్యో అప్పుడు అవి చేయలేకపోయాం, పని చేయలేకపోయామని చెప్పేసి పాశ్చాత్తాపడుతుంటారు. అందుకే చేతిలో అధికారం ఉన్నప్పుడే ప్రజలకు మంచి చేయాలి, పుణ్యకాలం కాస్త మొత్తం మించిపోయాక చేసేదేం లేదు కదా. కాబట్టి ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం కళ్ళు తెరవాలా. చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏ లాభం? కాబట్టి ప్రభుత్వ ఆయుస్సు కూడా తీరిపోతూ ఉంది. ప్రభుత్వ ఆయుస్సు తీరాక లబోదిబోం అంటే అర్ధ రూపాయి లాభంలే. నారా లోకేష్ నాయుడు గారు వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత విదేశాలకు 4 సార్లు వెళ్ళాడు. అది కూడా జిఎస్టీలో ఎక్కడా కానీ ఇన్ఫర్మేషన్ కూడా అన్నీ కూడా దాచిపెట్టుకున్నారు. 4 సార్లు వెళ్ళాడు విదేశాలకి. ఈ జనవరి 1 కూడా ఆంధ్రప్రదేశ్లో లేడు నారా లోకేష్ నాయుడు గారు. ఆయన ఎక్కడో ఏదో దేశంలో ఉన్నాడంట. ఆ విధంగా ఉంది కూటమి ప్రభుత్వం యొక్క లెక్క.